నమస్కారం. netipanchaamgam విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, తేదీ ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు, sraavanasomavaram మొదటిది, sraavanamaasam శుక్లపక్షం, అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు మరియు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. యమగండం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం జూలై ఇరవై తొమ్మిది ఉదయం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల నాలుగు నిమిషాల వరకు. tidhi chaviti రాత్రి పది గంటల సారీ పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. nakshatram pubba సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గుళిక మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై ఒక నిమిషాల వరకు. ప అమృతకాలం ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. Please like and share, subscribe. Thank you.